హాయ్ అందరికీ, good morning, happy Sunday, have a nice day. మరి ఇవాల్టి కాఫీ కబుర్లకి అందరికీ welcome. మరి ఇవాల్టి కాఫీ కబుర్లలో నా స్ట్రాంగ్ కాఫీ సేవనం తర్వాత మంచి కాఫీ కబుర్లు తీసుకొచ్చేసింది మీ హిమబాల. అయితే ఇవాల్టి కాఫీ కబుర్లు ఓన్లీ ఫర్ ladeis special అన్నమాట. అంటే నా కాఫీ ఇంకెంత స్ట్రాంగ్గా ఉందో ఆలోచించండి. మంచి స్ట్రాంగ్ కాఫీ తాగేశాక మన లేడీస్కి ఒక మంచి మంచి మాటలు చెప్పేద్దామని వచ్చేసాను. మరి ఇక కాఫీ కబుర్లలోకి వచ్చేద్దాం. అందరూ కాఫీ తాగారా? కాఫీ తాగకపోతే నా కాఫీ కబుర్ల కప్పు తలా ఒకటి అందుకోండి. మరి కాఫీ కబుర్ల విషయానికి వచ్చేస్తే, ఒకరోజు క్లాస్లోకి సైకాలజీ లెక్చరర్ వచ్చి, ఈరోజు మనం సరదాగా ఒక ఆట ఆడుకుందామని చెప్పి ఒక అమ్మాయిని పిలిచారు మేడం గారు. ఆ అమ్మాయికి మళ్ళీ పెళ్ళయ్యి ఆ అమ్మాయికి పెళ్ళయ్యి ఆరు నెలలు కొడుకు ఉన్నాడు. ఆరు నెలల కొడుకు ఉన్నాడు. నీ లైఫ్లో నీకు చాలా ఇష్టమైన ముప్పై మంది పేర్లను బోర్డు మీద రాయి అన్నారు లెక్చరర్ గారు. తను ఫ్యామిలీ మెంబర్స్, బంధువులు, స్నేహితుల పేర్లను ఒక ముప్పై రాసింది. వారిలో ఎక్కువ ప్రాధాన్యత ఉన్న ముగ్గురు పేర్లను తుడిచి వేయమన్నారు. వారిలో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వని ముగ్గురు పేర్లని చెరపమని చెప్పింది లెక్చరర్. తను బోర్డు పైన వ్రాసిన వాటిలో ముగ్గురు స్నేహితుల పేర్లను డస్టర్తో తుడిచేసింది. సరే, బాగానే ఉంది. మళ్ళీ నీ లైఫ్లో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వని మరో ఐదుగురు పేర్లను తుడిచివేయమని చెప్పింది లెక్చరర్. సరే, తన ఐదుగురు బంధువుల పేర్లను తుడిచివేసింది. అలా చెరుపుకుంటూ పోగా చివరికి బోర్డు మీద అమ్మ, నాన్న, భర్త, కొడుకు ఈ నలుగురి పేర్లు మిగిలాయండి. క్లాస్ రూమ్ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. ఇది ఆట కాదని అప్పుడు అర్థమైపోయింది అందరికీ. ఇప్పుడు మరో రెండు పేర్లను చెరపమని చెప్పింది లెక్చరర్. ఇది చాలా కష్టమైన పని ప్రతి స్త్రీకి అని తనకు అర్థమైంది. చాలా బాధపడుతూ అమ్మా నాన్నల పేర్లను చెరిపివేసింది తను. మిగిలిన రెండింటిలో మరొకటి చెరపమని చెప్పింది లెక్చరర్. తనకి కళ్ళ వెంట నీళ్లు కారసాగాయి. అచేతన స్థితిలో వణికిపోతున్న చేతులతో తన కొడుకు పేరును చెరిపింది ఏడుస్తూ. వెళ్ళి నీ సీట్లో కూర్చోమని చెప్పింది లెక్చరర్.
సరే, కాసేపు ఆగాక లెక్చరర్ తనని ఇలా అడిగింది, నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను కాదని, నువ్వు జన్మనిచ్చిన నీ కొడుకును కాదని బయటి వ్యక్తి అయిన భర్తని ఎందుకు ఎన్నుకున్నావు చివరిదాకా అని అడిగింది. క్లాస్ అంతా మరోసారి నిశ్శబ్దం అలుముకుంది. తను ఏం చెప్తుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు అందరూ. తను బాధతో నిదానంగా చెప్పడం మొదలుపెట్టింది. ఏదో ఒకరోజు నా తల్లిదండ్రులు నన్ను వదిలి నాకంటే ముందే చనిపోతారు. చదువు కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, ఏదో రకంగా నా కొడుకు కూడా నాకు దూరం అవ్వక తప్పదు. కానీ జీవితాంతం నాకు తోడుగా ఉండేది నా భర్త మాత్రమే అని చెప్పింది ఆవిడ. ఒక్కసారిగా క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ లేచి నిలబడి చప్పట్లు కొట్టారు. ఇదండి వాటి ladeis spl. మరి అంతే కదండి, ఎవరికైనా కూడా మన జీవితంలో, స్త్రీ జీవితంలో చివరిదాకా నిలిచేది భర్త ఒక్కడే అని చెప్పే ఈ కాఫీ కబుర్లకి మీరందరూ మంచి కామెంట్స్ ఇస్తారని కోరుకుంటున్నాను. మరి only for ladies. Thank you very much. Thank you thank you very much. Have a nice day. Me Himabala.